కూడికన కూడొచ్చిన మీ అందరకు, గృహస్థులకు దేవుని పేరిట హృదయపూర్వక వందనాలండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 7, 8, 9 వచనాలు మనం చదువుకోవచ్చు. గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగి ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యం గలవారమై ఉన్నాము. ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్దకు నివసించుటకు ఇష్టపడుచు ఉన్నాము. 7, 8, 9 కూడా చదవాలి. కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టమై ఉండవలెనని మిగులు అపేక్షించుచున్నాము. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
వాక్య పఠనం చేసినటువంటి సహోదరులు సత్యబాబు గారికి హృదయపూర్వక వందనాలండి. అలాగే వాక్యోపదేశంలోకి వెళ్ళినప్పుడు మన మధ్య ఉన్నటువంటి సిబిటి ప్రిన్సిపల్ గారు ప్రార్థించాల్సిందిగా ఈ సమయాన్ని వారికి అనుగ్రహిస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం అండి. మహోన్నతుడా, సర్వాధికారి, ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామాన్ని వందనాలు తండ్రి. నాన్న, మరి మీ కుమారుడు నాగలక్ష్మి నాగేశ్వరరావు గారు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సభను జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాను తండ్రి. వారి యొక్క తల్లి గారు లక్ష్మి గారు కాలం చేసి ఉన్నారు తండ్రి. నాన్న, వారి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని వారికి కావలసినటువంటి ఆహారాన్ని, పరసంబంధమైనటువంటి ప్రతి దీవెన వారికి అందించమని వేడుకొనుచున్నాను తండ్రి. తండ్రి నాన్న, మరి కార్యక్రమం అంతటిలో మీరు మహిమ పొందండి. వాక్యాన్ని చెబుతున్నటువంటి మీ కుమారుడు మరి సాంసన్ గారిని జ్ఞాపకం చేసుకొని మరి ప్రాంతవాసులకు మరి ఏ ఆహారము అవసరమో నా తండ్రి వాటన్నిటిని కూడా కుమారుని ద్వారా అందించమని, తోడైండి నడిపించమని ఈ కార్యక్రమం అంతటి ద్వారా మీరు మహిమ పొందాలని కోరుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
బేస్ తగ్గించు, వాయిస్ క్లియరెన్స్ వస్తుంది. సౌండ్ పెట్టు, బేస్ తగ్గించు.
ఎదుర్కొన్నారండి.
సభ కన్వీనర్ అయినటువంటి నాగేశ్వర గారు వచ్చి ఈ సభ ఏ నిమిత్తం అయితే ఏర్పాటు చేయడం జరిగిందో వచ్చి వారు సాక్ష్యం పంచుకోవాల్సింది కోరుతున్నాం. నాగేశ్వర గారు.
కూడి వచ్చిన పెద్దలకి అందరికీ వందనాలు. ప్రభు రక్షకుడైన యేసు వారికి వందనాలు. నేను ఇదే ప్రాంతంలో పుట్టి పెరిగానండి. అనుజల్లుగా ఉండేవాడిని. ఎంతో ప్రత్యాశలతో తిరిగి చెడు అలవాట్లతో గట్రా తిరుగుతూ ఉండేవాడిని ఇక్కడ. అటువంటిది ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అనారోగ్యం వచ్చింది నాకు. వచ్చిన తర్వాత నాకు అనారోగ్యం ఉన్నప్పుడు ఎవరు నా బంధుమిత్రులు కానీ నా అన్నదమ్ములు కానీ ఎవరు నన్ను ఆదరించే వారు ఎవరు లేరు. అక్కడ నా ఇంటి దగ్గరలో ఒక చర్చ ఉందండి. వారే వచ్చి ఎలా ఉంది తమ్ముడు ఏంటి అని చెప్పేసి అడిగేవారు. వారే హాస్పిటల్ తీసుకెళ్ళడం అది చేసేవారు. అప్పటి నుంచి నేను రక్షణ తీసుకున్నాను మెల్లిగానే. అక్కడి నుంచి అలా రక్షణలో కొనసాగుతూ ఉన్నాను. తర్వాత మా అమ్మగారికి అనారోగ్యం వచ్చింది. దాని నిమిత్తం కూడా మా అన్నదమ్ములు ఎవరు సహాయం చేయలేదు. కానీ దేవుడు ఉన్నాడని నేను ఒక నమ్ముతూ లాస్ట్ టైంలో మా అమ్మగారు నా దగ్గరికి రావడం, ఆవిడకి కూడా రక్షణ ఇప్పించడం, రక్షణ ఇప్పించిన తర్వాత నెల 15 రోజులకి ఆవిడ కూడా కాలం చేయడం, ఇదంతా దైవ కృప అన్నది నేను అనుకుంటున్నాను. నాకైతే తెలీదు. ఈ సువార్త పెట్టడం కారణం ఏంటంటే, నేనైతే ఇక్కడ నుంచే వెళ్ళాను, దేవుళ్ళలోకి వచ్చాను. నా తరపున ఈ యొక్క సువార్త ఇక్కడ వినిపించాలని, ఏ ఒక్క ఆత్మగా రక్షించబడుతుందని ఒక ఆలోచనతో ఇక్కడ నేను ఈ సాక్ష్యం చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే ఎంతో విచ్చలవిడిగా తిరిగేవాడిని ఇక్కడ నేను, తాగుతూ తిరుగుతూ చాలా ఇదిగా ఉండేవన్నమాట. అటువంటిది ఇప్పుడు ఏ చెడు అలవాట్లు.